సునంద ఆనందిని మెడపట్టుకుని బయటకు లాక్కొని వచ్చి ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి మెడపట్టుకుని బయటకు గెంటేస్తుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఏంటి అత్తయ్య గారు, నేనెందుకు బయటికి వెళ్తాను, నేను ఈ ఇంట్లో మనిషిని, మీ మనిషిని అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే సునంద అయితే నువ్వు ఎప్పుడో మా మనిషివి కాకుండా పోయావు, మా మేము చెప్పిన మాట వినకున్నా మా పరువు తీయడానికి నువ్వు చూసావు, అందుకే అప్పుడే నువ్వు వేరే మనిషివి అయ్యావు, అయినా నీకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు, మర్యాదగా నువ్వు ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపో అని చెప్పి సునంద ఆనందిని మెడపట్టుకుని బయటకు గెంటేస్తుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే అయ్యో అదేంటి అత్తయ్య గారు అలా అంటారేంటి, ఆదిత్య గారు మీరైనా చెప్పండి, ఆదిత్య గారు మీ అమ్మగారు అంటున్న మాటలకు మీరైనా సమాధానం చెప్పండి, నేను ఇంట్లో ఉండాలా వద్దా అని చెప్పి ఆదిత్య అంటూ ఆదిత్యని అడుగుతూ ఉంటుంది ఆనంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా తలదించుకొని ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఆనంది అయితే ఆదిత్య గారు మీరైనా చెప్పండి అంటూ మళ్ళీ మళ్ళీ బ్రతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే ఆదిత్య తలదించుకొని ఉండటంతో అక్కడ ఉన్న సునంద అయితే వాడు ఇంకా చెప్పేది ఏమీ లేదు, నువ్వు ఈ ఇంటికి అన్యాయం చేయాలని చూసావు, నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ముందు నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపో అని చెప్పి సునంద ఆనందిని మెడపట్టుకొని బయటికి గెంటేస్తుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య తలదించుకొని ఉంటాడు. అది చూసి జీవన చాలా సంతోషిస్తుంది. ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ అత్తయ్య గారు అంటూ పిలుస్తూ ఉంటుంది. అయినా సరే అక్కడ ఉన్న సునంద అయితే ఆనంది ముఖం మీద డోర్లు వేసి వాళ్ళందరూ కూడా ఇంట్లోనికి వెళ్ళిపోతారు. ఇక దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక వాళ్ళు ముఖం మీద డోర్ వేసేయటంతో అక్కడ ఉన్న ఆనంది అయితే చాలా బాధపడుతూ ఒంటరిగా నడుచుకొని వెళ్తూ ఉంటుంది. ఇక అలా ఒంటరిగా తను ఎక్కడికి వెళ్ళాలో తెలియక అలా ఒంటరిగా నడుచుకుని వెళ్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. కనీసం ఆదిత్య గారైనా సరే ఆపలేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది.